తగులుతాయి. అదే యజమాని చిత్తము తెలిసిన తర్వాత పాపం జరిగిందనుకో, ఎలా తగులుతాయి? పెద్ద పెద్ద దెబ్బలు తగులుతాయి. అర్థమైందా? ఇప్పుడు మనకి యజమాని చిత్తం తెలుసా తెలీదా? తెలుసా తెలీదా? తెలుసు. ఏం తెలుసు యజమాని చిత్తం? ఏం తెలుసు మనకి? యజమాని చిత్తం మనకేం తెలుసు? ఆయన ఏ మాత్రము కూడా పాపాన్ని సహించడు. పైగా ఏ నిమిషంలో ఆయన వస్తాడో తెలియదు. ఇంటి యజమానుడు ఎప్పుడు వస్తాడో దాసునికి తెలియదు. తెలియని టైంలో యజమానుడు వస్తే ఆ సమయంలో దాసుడు కనుక ఒకవేళ అన్రెడీగా ఉంటే ఏమైద్ది? చెప్పాను కదా, శిక్ష తప్పదు దాసునికి. యజమాని వచ్చిన టైంలో యజమాని చిత్తం ఎరిగిన వాడుగా దాసుడు పర్ఫెక్ట్గా ఉంటే ఏమవుతుంది? ఆయన చేత గౌరవ సన్మానాలకు అర్హుడవుతాడు. ఇక్కడ కూడా ఏమంటున్నాడు? మీరు చచ్చిపోయి ఉన్నారు, నేను మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించా. కావాలని బ్రతికించుకున్నా మిమ్మల్ని. మీరు కుళ్ళు కంపు కొట్టిపోతుంటే కావాలని బ్రతికించుకున్నా. ఇప్పుడు నేను బ్రతికించుకున్నా కదా, బ్రతికించుకున్న తర్వాత మరలా మీరు అపరాధములోకి పాపములోకి మరలా దిగిపోయారనుకో, అప్పుడేమైద్ది? ఎవరి మరణం ద్వారా అయితే మిమ్మల్ని బ్రతికించుకున్నానో ఆయన మరణాన్ని మీరు గేలి చేసిన వారు అవుతున్నారు. ఆయన మరణాన్ని వెక్కిరించిన వారు అవుతున్నారు. ఆయన మరణాన్ని త్రోసిపుచ్చిన వారు అవుతున్నారు. బయట వాళ్ళ గురించి మాట్లాడట్లా. అసలు బైబిల్ ఎక్కువగా దానిని ఎవరైతే చదువుతున్నారో వారి గురించే మాట్లాడుతుంది. ఎందుకంటే ఫస్ట్ తన ఊరి నరకట్టుకున్నట కంటే తన ఇంటి నరకట్టుకున్నవాడు తన నోటిని అరికట్టుకున్నవాడు ధన్యుడు. కాబట్టి ఫస్ట్ బైబిల్ ఏం చెప్పిందంటే, ఎవడైతే దీని దగ్గరకు వచ్చి చదువుతున్నాడో వాడు పర్ఫెక్ట్గా ఉండాలి. ఫస్ట్ వాడు పర్ఫెక్ట్గా ఉండాలి. అంటే ఇంట్లో మనిషి పర్ఫెక్ట్గా ఉండాలి. ఇంట్లో మనిషి దొంగగా, దోషిగా, కపటస్థుడుగా, నేరస్తుడుగా, అబద్ధికుడుగా బయటికి వెళ్ళి న్యాయం చెప్పాడు అనుకోండి, చెల్లుతుందా న్యాయం? చెల్లదు. మన ఇంట్లో మనం ఫస్ట్ పర్ఫెక్ట్గా ఉన్నామనుకోండి, బయట చెప్పినప్పుడు అది పాసిబుల్ అవుతుంది ఎదుటివాడు దాన్ని స్వీకరించడానికి. కాబట్టి బైబిల్ కూడా ఏం చెప్తుందంటే, ఫస్ట్ నువ్వు చదువుతున్నావా బైబిల్, నువ్వు వింటున్నావా, క్రీస్తు మరణం ద్వారా నువ్వు కూడా బ్రతికించబడ్డావా? అయితే నీకే ఈ మాట విను, ఈ మాట నీకే వినిపిస్తుంది, నీకే వినపడుతుంది, నీకే నేను చెప్తున్నా విను. సంత వీధుల్లో పిలుస్తున్నా నిన్నే, కేకలేస్తున్నా నిన్నే, ఫస్ట్ నిన్నే పిలుస్తున్నా. ఎందుకంటే నువ్వు రావాలి, నువ్వు మారాలి. నీ దగ్గర మార్పు అనేది ప్రారంభమైతే దాని ద్వారా ఏమైద్ది? అది ఎక్స్పాండ్ అయిద్ది, విస్తరించిద్ది అది. అదే కాబట్టి మనం క్రీస్తు మరణం ద్వారా పరిశుద్ధపరచబడి మనకున్నటువంటి బురదనంతా పోగొట్టుకున్న తర్వాత మరలా మరలా అపరాధముల చేత, మరలా పాపముల చేత మనం మరలా చచ్చిపోయామనుకో, అప్పుడు క్రీస్తు మన కోసం చనిపోయినటువంటి ఆ విధానం వృధా అయిపోతుంది. అందుకే అస్సలు పాపం అనేది ముఖ్యంగా యేసుక్రీస్తు వారి మరణ, సమాధి, పునరుద్ధానములను నమ్మి క్రీస్తులోకి వచ్చిన తర్వాత మాత్రం పాపం చేస్తే అదేమవుతుందంటే, ఇంకో మాట చెప్తున్నాడు మరి, అసలు మీలో మీరు బాప్తిస్మం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ అనే ఒక వరం చేత మీరు ఆవహింపబడతారు. అది ఎప్పుడు మీలోనే ఉంటుంది. అది మిమ్మల్ని మంచికై ప్రేరేపిస్తుంది, నీతికై ప్రేరేపిస్తుంది, పరిశుద్ధాత్మ యందలి ఆనందమునకై మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఈ పరిశుద్ధాత్మ మీలో నివసిస్తున్నప్పుడు మీరు కనుక ఒకవేళ దూషణ మాటలు మాట్లాడినా, అపవిత్రమైన మాటలు మీ నోటి వెంట వచ్చినా, అపవిత్రమైన ఆలోచనలు హృదయంలో ఉన్న పరిశుద్ధాత్ముడు దుఃఖపరచబడతాడని లేఖనం మనకి స్పష్టంగా తెలియపరచబడుతుంది. అంటే ఇవి చేయకూడని ఈ కార్యాలు మనం చేసినప్పుడు మనలో ఉన్న పరిశుద్ధాత్ముడే మనల్ని వదిలిపెట్టి ఏం చేస్తాడు? వెళ్ళిపోతాడు. పరిశుద్ధాత్ముడు మనలో నుంచి వెళ్ళిపోయాడు అనుకో, మనం ఏమవుతుందో తెలుసా? దానిలో ఏమవుతుంది చెప్పండి మీరు? ఇప్పుడు మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే ఏమవుతుంది? మన హృదయం మరలా అంతకుముందు ఎంతమంది అయితే అపవిత్రాత్మలు ఉన్నారో వాళ్ళందరికంటే ఇంకా ఎక్కువగా వచ్చి మన హృదయాన్ని ఆవహించేస్తుంది. కాబట్టి మనం అసలు ఏ అపవిత్రమైనది చేసినా ముందు పరిశుద్ధాత్ముడే మనల్ని వదిలి వెళ్ళిపోవటానికి, పరిశుద్ధాత్ముడే దుఃఖపడటానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఇదే దీనిని మనం కాపాడుకోలేకపోతున్నాం. ఇది మనకు కనిపించటం లేదు. దీనిని భౌతికంగా ఆచరించలేకపోతున్నాం. కనుకనే ఆత్మీయంగా సరిగా ఉండలేకపోతున్నాం. దీనిని ఆచరించడం చాలా కష్టం, కానీ ఇది అర్థమైతే ఆచరించడం చాలా సులువు. లేఖనములు అర్థం కానంత వరకు దీనిని ఆచరించడం చాలా కష్టం. లేఖనం అర్థమైతే దీనిని ఆచరించడం చాలా సులువు. అందుకే ఫస్ట్ వాక్యం అర్థం కావాలి మనకి. వాక్యం అర్థమైంది అనుకోండి, వాక్యం విన్నామనుకోండి, వాక్యం చదివామనుకోండి, అది మనకి జీర్ణమైందనుకోండి, అప్పుడేమవుతుంది? మన శరీరానికి కావలసినటువంటి శక్తిని, బలాన్ని వాక్యం ఇస్తుంది. అప్పుడు మనం దీనిని జాగ్రత్తగా కాపాడుకొనగలిగే వారం అవుతాం. చూడండి ఒకసారి, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించే శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకుంటిరి అంటున్నాడు. మునుపు నడుచుకున్నారు మీరు మీ యొక్క మనస్సు కోరికలను అనుసరించి వాటి ప్రకారం మునుపు నడుచుకున్నారు. ఇప్పుడు నడుచుకోవటం లేదా? అంటే ఇదే మాట వాక్యం మనల్ని ప్రశ్నిస్తే మనం ఏం చెప్తాం? ఇప్పుడు నడుచుకోవటం లేదా? మీరు నడుచుకోవటం లేదా? నడుచుకుంటున్నాము. ఇప్పుడు కూడా వాటి చొప్పునే నడుచుకుంటున్నాం మనం. కాదని ఎవరైనా చెప్పగలరా? ఎవరైనా చెప్పలేరు.
మారాలి, మార్పు చెందాలి. దేవుని వాక్యానికే మన హృదయంలో స్థానం ఇవ్వాలి. అదే మనల్ని మార్చుతుంది. దేవుని వాక్యం మన హృదయంలోకి వచ్చినప్పుడు అది ఎన్నో విధాలుగా మనకి పని చేయగలదు. ఎక్కడ వెళుతుంటుందో అక్కడికి దూరగలదు. ఎక్కడైతే నీకు రోగం ఉంటుందో ఆ రోగం ఉన్న దగ్గరికి, ఇప్పుడు కాళ్ళు నొప్పి అయినా, తలనొప్పి అయినా, కడుపు నొప్పి అయినా ట్యాబ్లెట్ ఎక్కడ వేస్తాం? నోట్లో నుంచే. అంతే తప్ప కాళ్ళు నొప్పి అయితే కాళ్ళలో వేసుకోంగా, కడుపు నొప్పి అయితే కడుపుకి వేసుకోంగా, ఎక్కడ నొప్పి అయినా నోట్లోనే వేసుకుంటాం. అయితే అది ఎక్కడ పనిచేస్తుందంటే నీకు ఎక్కడ నొప్పి ఉంటే అక్కడికి వెళ్ళి నీ జబ్బును తగ్గిస్తుంది. అదే ఎఫెసీయులకు రాసిన పత్రికలో మాట్లాడతాడు. దేవుని వాక్యము రెండంచెలు కలిగినటువంటి ఎటువంటి ఖడ్గము కంటే కూడా వాడిగలదై ఉండి శరీరములలోనికి మూలుగులలోనికి దూసుకుపోయి ఏం చేస్తే లోపల ఉన్నటువంటి దానిని విభజిస్తుంది. అది దేవుని వాక్యానికి ఉన్నటువంటి శక్తి. దేవుని వాక్యమే నీతో మాట్లాడింది, దేవుని వాక్యమే నాతో మాట్లాడింది. మరెవరో చెప్పవసరంలా. ఇది తప్పు అని నువ్వు వెళ్తున్నావు దారి వెంట, అక్కడ ఎవడయో పాపం ఆ దారి పక్కన ఏదో పెట్టుకుని వాడు చూసుకోలేదు, మర్చిపోయాడు, అక్కడే వాడు పక్కనే ఉన్నాడు. అది తీయాలని నీ మనసు కనిపించింది, అంతకుముందు తీసావు ఆల్రెడీ, కానీ ఇప్పుడు కూడా తీయాలనిపించింది, కానీ తీయకూడదు అని మాట్లాడుతుంది నీతో ఎవరో? దేవుని వాక్యం. అది తీయకూడదని నీతో మాట్లాడుతుంది దేవుని వాక్యం. నీతో మరి ఎవరో వచ్చి అది తీస్తే తప్పు అని చెప్పవసరలా. నీలో దేవుని వాక్యం నిలిస్తే అదే మాట్లాడుతుంది, నువ్వు అది తీయకూడదు, అది తప్పు అని. దేవుని వాక్యానికి అంతర్శక్తి ఉంది. వాక్యానికి స్థానం ఇవ్వండి ఫస్ట్, వాక్యానికి ప్రియారిటీ ఇవ్వండి జీవితంలో. వాక్యానికి స్థానం ఇచ్చినప్పుడు అది మన జీవితంలో ఏమేం చేయాలో వాటన్నిటినీ చేస్తుంది. కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక.